హలో అండి, welcome back to my channel Sisira official. So ఇప్పటివరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. సో మీ సపోర్ట్ వల్ల నేను వన్ కే అనేది రీచ్ అయ్యాను. సో ఇంకా సక్సెస్ అనేది రావాలి, ఇంకా మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని చెప్పేసి అని అయితే అనుకుంటున్నా అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో అయితే నాకు త్రీ ఆర్డర్స్ అనేవి వచ్చాయి శారీస్ అండి. సో లాస్ట్ టైం చెప్పాను కదండి, సో కాటన్ శారీ అనేది ఎన్నిసార్లు పెట్టినా ఆర్టీఓ రిటర్న్ అనేది వచ్చింది. వన్ టైం అనేది కస్టమర్ రిటర్న్ వచ్చింది అండ్ సెకండ్ టైం అనేది ఆర్టీఓ వచ్చిందండి ఈ కాటన్ శారీ. సో ఇది మళ్ళీ ఆర్డర్ అయితే వచ్చిందండి. సో ఇది అనేది స్టాక్ అంతా అయిపోయింది, మొత్తం అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉందండి. సో ఇదైతే దీని గురించి పక్కన పెడతా, దీని గురించి పెద్ద స్టోరీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ అనేది వచ్చింది. మీషోలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి పెట్టా అండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, seven double nine five four eight zero two six two. So WhatsApp అనేది చేయండి, ఓన్లీ కాల్స్ అనేది చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. సో ప్రతి ఒక్కరికి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది, శారీస్ అనేవి కలెక్షన్స్ అనేవి చూడడానికి కూడా. సో మీషో కోసం అయితే అసలు కాల్స్ అనేది చేయొద్దండి, ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కామెంట్ అనేది చేస్తే ప్రతి ఒక్కరికి నేను రిప్లై అనేది ఇస్తాను అండి. సో చాలామంది మీషో కోసం అనేది నాకు చాలా మెసేజ్ చేస్తున్నారు, డైరెక్ట్గా కాల్ కూడా చేస్తున్నారండి. సో వాళ్ళకి చెప్పేది ఒకటే అండి, సో నేను కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి ఒకసారి మీరు నా ప్రీవియస్ వీడియోస్ అయితే మీషో కోసం చెక్ చేసినట్లయితే సో ఎంతమంది కామెంట్ అనేది చేసినా ప్రతి ఒక్కరికి అయితే వెంటనే అయితే నేను రిప్లై అనేది ఇచ్చానండి. సో ఒకసారి చెక్ చేసినట్లయితే నేను రిప్లై అనేది ఇస్తాను కన్ఫర్మ్గా. సో కొంచెం లేట్ అయినా సరే, వన్ అవర్ అటు ఇటు లేట్ అయినా సరే రిప్లై అనేది కన్ఫర్మ్గా ఇస్తాను. కాల్స్ అనేది చేయొద్దండి. సో ఓన్లీ ఇది బిజినెస్, శారీస్ బిజినెస్ కోసం మాత్రమే నేను యూట్యూబ్లో అయితే నెంబర్ పెట్టాను. సో వాళ్ళకు వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ అనేది చేయండి. సో ఇంకొకటి వచ్చేసి మీషో కో మీషో కోసం అయితే చాలా రెస్పాన్స్ అనేది వచ్చింది. సో నేను పెట్టిన వీడియోస్ అనేవి వ్యూస్ కూడా చాలా ఎక్కువ వచ్చాయండి. సబ్స్క్రైబర్స్ కూడా నాకు లాంగ్ వీడియోస్ కోసం అంటే మీషో కోసం లాంగ్ వీడియోస్ అనేది పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఎక్కువే వచ్చారు. సో నేను అదే అనుకుంటున్నా, మీషో కోసం ఒకసారి లైవ్ అనేది చేద్దాం. సో ఒక్క క్వశ్చన్తో స్టార్ట్ అయ్యి ఇంకో ఒక్క క్వశ్చన్తో స్టార్ట్ అయ్యి ఇంకో క్వశ్చన్తో అనేది ఎండ్ అవ్వదు మీషో కోసం అయితే సేలర్స్ కింద చేసే వాళ్ళకండి. సో ఎందుకంటే చాలా డౌట్స్ అనేవి ఉంటాయండి, మీషో సేలర్స్ అంటేనే చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. అండ్ వాళ్ళకి కొత్తగా చేసే వాళ్ళకి అంతా తెలియదండి. సో నాకు తెలిసినంత ఎంతో కొంత నాకు తెలిసినంత వరకు అయితే నేను అదే అనేది చెప్పాలనుకుంటున్నాను. సో మీరైతే వీడియో అనేది చూస్తున్న వాళ్ళు సో లైవ్ చేయాలా వద్దా అని చెప్పేసి కామెంట్ అనేది చేయండి. సో ఎక్కువ రెస్పాన్స్ అనేది వచ్చినట్లయితే లైవ్ అనేది మీషో కోసం స్పెషల్లీ మీషో కోసం మాత్రమే లైవ్ అనేది చేస్తా అండి. మీ లైవ్లో అయితే మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను ప్రతి ఒక్కటికి ఆన్సర్ అనేది కన్ఫర్మ్గా అయితే ఇస్తాను.
సో ఎప్పుడు లైవ్ అనేది చేయమంటారు, సో లైవ్ చేయాలా వద్దా అని చెప్పేసి ఎక్కువ రెస్పాన్స్ అనేది ఎక్కువ వచ్చినట్లయితే కామెంట్ అనేది చేయండి. సో చాలామంది ఎక్కువ రిక్వెస్ట్ అనేది చేస్తే కన్ఫర్మ్గా అయితే నేను మీషో కోసం అయితే లైవ్ అనేది చేస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది నేను కాంటాక్ట్ నెంబర్ అనేది రాస్తున్నా అండి. సో మీకు తెలుసు కదండి, సో మనకి ఆర్డర్స్ వచ్చినప్పుడు కస్టమర్స్కి అయితే మన నెంబర్ ఉండదు, సో కస్టమర్ నెంబర్ అనేది మన దగ్గర ఉండదు కాబట్టి సో నా కాంటాక్ట్ నెంబర్ అనేది నేను నాకు వచ్చిన ఆర్డర్లో అయితే శారీస్లో అయితే పెడుతున్నా అండి. సో ఇలా అయితే కన్ఫర్మ్గా అయితే వర్కౌట్ అవుతుంది. ఎంతో కొంత మన ఎగ్జాంపుల్ మనం ఒక పది ఆర్డర్స్ పంపించినా సరే అందులో ఒక టూ ఆర్డర్స్లో అయినా ఒక టూ మెంబర్స్ అయినా కాంటాక్ట్ అయితే అవుతారు కదండి. సో ఆల్రెడీ నాకు కాంటాక్ట్ అయితే అయ్యారండి. సో వాళ్ళైతే నా నెంబర్ కూడా సేవ్ చేసుకుని అయితే డైలీ అప్డేట్స్ అనేవి కూడా వాళ్ళైతే చూస్తున్నారు. సో ఇంకా మనకి ఆర్డర్స్ అనేవి రావడానికి కూడా ఇలా అయితే రిపీట్గా అయితే ఆర్డర్స్ అనేవి వస్తాయండి. మన కాంటాక్ట్ నెంబర్ అనేది మనం ఇలా మనకు వచ్చిన ఆర్డర్స్లో అయితే శారీస్లో అయితే పంపిస్తే. లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ వచ్చేసి నేను కాటన్ శారీస్ కోసం అయితే లైవ్ చేశాను అండి. సో దాంట్లో కూడా స్పెషల్ మీ మీషో కోసం మాత్రమే క్వశ్చన్స్ అనేవి వేస్తున్నారండి. సో మీరు హోల్సేల్కి ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పేసి అడిగారు. ఒక సిస్టర్ ఏమో అడిగారండి, ఆ సిస్టర్ ఏమైతే తెలియదు, ఆరోహి కలెక్షన్ అని చెప్పేసి ఉంది. సో ఆ సిస్టర్కి చెప్పాను, లైవ్లో చెప్పానండి, మీరు నెంబర్కి మెసేజ్ చేస్తే చెప్తా అన్నాను. సో ఆ సిస్టర్ వచ్చేసి మెసేజ్ చేయలేదు. సో ఆ సిస్టర్ ఏమైనా వీడియో చూస్తే మీరు మెసేజ్ చేయండి, నేను కన్ఫర్మ్గా అయితే చెప్తా అండి. సో అంతేకాకుండా మీకు హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళకు కూడా హోల్సేల్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో నాకు పడిన ప్రైస్కి ఒక ట్వంటీ రూపీస్ అనేది నేను యాడ్ చేసి అయితే మీకు హోల్సేల్ కూడా ఇస్తాను. సో అదే అందుకే చెప్తున్నా అండి, ఎక్కువ మోస్ట్ కామెంట్స్ అనేవి మీషో కోసం మాత్రమే ఉంటున్నాయి. ఎక్కువ స్పెషల్లీ దానికోసం ఎక్కువ అడుగుతున్నారండి. సో అందుకే లైవ్ చేద్దాము అంటే చాలామంది యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కువ కామెంట్స్ అనేవి మెసేజ్ అనేవి దానికోసం వస్తున్నాయి. సో చాలామందికి ఒక క్వశ్చన్ చెప్తా అండి, ఒక డౌట్ అనేది వస్తే వాళ్ళకి ఒక డౌట్ అని చెప్తా. సో ఆ డౌట్ చెప్పిన చెప్తాను, లేదో నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొకటి అడుగుతారు. సో అలా చాలామంది చేస్తారండి. సో నాకు ఇటు వీడియోస్ చేసుకోవడం, ఇటు ఇంట్లో పనులు, ఇవన్నీ కొంచెం చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది నాకు. సో టైం కూడా అంతా సరిపోదండి. సో అందుకే అని చెప్పేసి లైవ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా మీ మీరు పెట్టే కామెంట్స్ బట్టి అయితే నేను చూసి లైవ్ అనేది చేస్తాను, చేయాలా వద్దా అని చెప్పేసి. సో అందుకే చెప్తున్నా అండి, లైవ్ చేసేవాళ్ళు ప్లీజ్ కామెంట్ అనేది చేస్తే మీకున్న డౌట్స్ అనేవి నేను లైవ్లో అనేది చెప్తాను. సో అండ్ నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఆల్రెడీ ఈ శారీ అనేది రిటర్న్ అనేది వచ్చింది. సో ఈ శారీ వచ్చేసి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారండి. సో ఎందుకంటే మన దగ్గర నుంచి అంటే మధ్య ఈ టైం, సో అంటే మన దగ్గర నుంచి కస్టమర్కి వెళ్ళే మధ్యలో సో కొరియర్ వాళ్ళు ఏంటంటే కొరియర్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కాబట్టి సో సగం వరకు అయితే చినిగిపోతాయి. సో ఈ శారీ అంతా మొత్తం నలిగి నలిగి అయితే నా దగ్గరకు వచ్చిందండి కస్టమర్ దగ్గర నుంచి రిటర్న్ అనేది. సో మళ్ళీ నేను మీ శారీ అనేది అంటే నేను లాస్ట్ టైం అయితే ఫైవ్ హండ్రెడ్కి పెట్టాను. సో ఇది దీని ప్రైస్ అంటే కొంచెం తక్కువ చేసే పెట్టా, ఎందుకంటే మొత్తం శారీ మొత్తం అంటే మీషోలో ఏంటంటే ఒకసారి రిటర్న్ వచ్చిన శారీ అనేవి మనం పెట్టిన ప్రైస్ అనేది ఇవ్వడండి. సో ఎందుకంటే వాళ్ళు పెట్టే రీజన్స్ వల్ల మీషో వాడైతే దీని ప్రైస్ అనేది బాగాలేదని చెప్పేసి తగ్గించేస్తాడండి. సో కొంతమంది టైం పాస్ కూడా పెడతారు కదా రిటర్న్స్ అండి. సో వాళ్ళు రిటర్న్స్ టైం పాస్ పెట్టడం వల్ల సో మనకి రిటర్న్ ఛార్జెస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చే ఆర్డర్స్ కూడా ప్రైస్ అనేది చాలా లెస్ అయిపోతుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ అండి. సో ఫోర్ హండ్రెడ్ ఆ కస్టమర్ ఛార్జీ ఫిఫ్టీ రూపీస్ వేసాడు, ఫోర్ ఫిఫ్టీ. సో దీంట్లో మనకి మినిమం ఒక థర్టీ ఫార్టీ రూపీస్ మాత్రమే వస్తుంది. సో అలా అయినా మన పెట్టిన అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి సో యాక్సెప్ట్ అనేది చేశాను ఆర్డర్ నేను. సో మళ్ళీ ఇది రిటర్న్ అనేది వస్తే నాకైతే ఫుల్ షాక్ అయ్యేది ఇది వచ్చేసి. సో చూద్దాం, రిటర్న్ అయితే రావద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందిగా, సో స్క్రీన్ షాట్ తీసైతే మీకు ఏ సారీ కావాలనుకుంటున్నారో వాట్సాప్ అనేది చేయొచ్చు. సో చాలా మనకి రిటర్న్స్ రావడం వల్ల చాలామందికి తెలియని విషయం ఏంటంటే సో రిటర్న్స్ వస్తాయి, డెలివరీ ఛార్జెస్ అనేవి మనకి రిటర్న్ ఛార్జెస్ పడతాయి, అదొకటే కదా ప్రాబ్లం అని చెప్పేసి అనుకుంటారు. సో ఇంకొక విషయం తెలియదండి, మనకి రిటర్న్ ఏదైతే వచ్చిందో ఆ శారీ అని చెప్పేసి ఆ శారీ నెక్స్ట్ ఎవరైనా ఆర్డర్ అనేది పెడితే ఆ ఆర్డర్ అనేది సో మనం ప్రైస్ అనేది తగ్గించిన అవసరం లేదండి. మీషో వాడే ఆటోమేటిక్గా మనకి చాలా ఇదిగా చేస్తాడు. ఎంత ఇదంటే ఒక్కొక్కసారి మన కళ్ళతో మనం చూసింది ఒక్కోసారి మనమే నమ్మలేమండి, ఇదిగా మ్యాజిక్ చేస్తాడు.
అండి.
సో మనం ఫైవ్ హండ్రెడ్ పెట్టిన శారీ అది ఫోర్ హండ్రెడ్కి వెళ్ళిపోతే ఒక్కోసారి త్రీ ఫిఫ్టీకి వెళ్ళిపోద్ది, అది కూడా చాలా షాకింగ్గా అనిపిస్తుందండి. సో అది కూడా నేనైతే అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. సో నాకు అలా కూడా జరిగింది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్ శారీ చెప్పా కదండి. సో ఇది ఆల్రెడీ ఒకసారి ఏమో రిటర్న్ వచ్చింది, రిటర్న్ ఛార్జెస్ వన్ ఫిఫ్టీ పడిందండి. సో నెక్స్ట్ మళ్ళీ ఆర్డర్ వస్తే మళ్ళీ పంపించా, ఆర్టీఓ రిటర్న్ వచ్చింది. సో ఇది వచ్చేసి ఆర్టీఓ రిటర్నే. సో నేను ఏంటంటే ఈ అంటే కవర్స్ అనే ప్యాకింగ్ కవర్స్ అనేవి రిమూవ్ చేయలేదు, ఎందుకంటే సో మనకి ప్యాకింగ్ కవర్స్ వేస్ట్ అయిపోతాయి ఎందుకు మళ్ళీ అని చెప్పేసి ఏదైనా ఆర్డర్స్ వస్తే మీషో నుంచి మళ్ళీ అందులో పెట్టి పంపించేద్దాం, అడ్రస్ దానిపైన మనం వైట్ టేప్ అనేది వేసేసి అడ్రస్ అనేది అతికిచ్చేద్దాం అని చెప్పేసి అనుకుని నేనైతే దాన్ని ఏ అంటే కవర్ అనేది అయితే తీయలేదండి. సో దీంట్లో ట్విస్ట్ ఏంటంటే మీషో నుంచి మళ్ళీ ఆర్డర్ వచ్చింది ఈ శారీయే.
సో మీషో నుంచి ఆర్డర్ వచ్చింది అండ్ యూట్యూబ్ నుంచి వచ్చిందండి. అది కూడా మనకి తమిళనాడు నుంచి వచ్చింది. సో తమిళనాడు అంటే ఇక్కడెక్కడో కాదు, చాలా లాంగ్ కదండి. సో తమిళనాడు నుంచి అయితే కాటన్ శారీ, అది కూడా డైరెక్ట్ ఆన్లైన్ పేమెంట్ అండి. సో ఇలాంటి పీపుల్స్ అనేవి చాలా రేర్గా అయితే ఉంటారు. కొంతమంది యూట్యూబ్లో చూసి ఆన్లైన్ పేమెంట్ అయినా ఆన్లైన్ ఆర్డర్స్ అయినా చాలా భయపడిపోతారు. సో కొంతమంది జెన్యున్గా అయితే ఇలా పేమెంట్ అనేది చేసి సో సెవెన్ డేస్ వరకు అయితే వెయిట్ చేస్తారండి. ఇది మనకి వెళ్ళడానికి సెవెన్ డేస్ పడుతుంది. సో మీషో నుంచి వచ్చింది అండ్ అలాగే మనకి యూట్యూబ్ నుంచి కూడా వచ్చింది. సో నా దగ్గర ఒకటే శారీ ఉంది, మొత్తం ఈ స్టాక్ అంతా అయిపోయింది. ఇది సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉండేది. సో నేనేంటంటే మీషోలో కొంచెం తక్కువ ప్రైస్ వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ ఫిఫ్టీకి పెట్టా అంటే సో మీషో వాడు కస్టమర్ ఛార్జీ వేసుకుంటాడు, ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ వేసుకుంటాడు. సో మనం సిక్స్ హండ్రెడ్ పెట్టామనుకో సిక్స్ ఫిఫ్టీ వేస్తాడు, సెవెన్ హండ్రెడ్కి వేస్తాడండి. సో అంత ప్రైస్ అంటే మీషోలో తీసుకోరు ఎవరు కాటన్ శారీస్ అంటే. సో మనం ఎందుకంటే మనం ప్రైస్ తగ్గించే పెడితేనే తీసుకుంటారు కాబట్టి దాంట్లో కొంచెం మీషోలో తక్కువ ప్రైస్ వస్తుంది. సో యూట్యూబ్ నుంచి అయితే సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. డెలివరీ ఛార్జెస్ మనకి ఒక సెవెంటీ రూపీస్ పోయినా ఒక ఫిఫ్టీ పోయినా సరే మనకి సిక్స్ హండ్రెడ్ మిగులుతుంది, లేదా ఫైవ్ నైంటీ అయినా వస్తుందండి. అది సరిపోతుంది. సో మీషోలో అయితే అది కూడా రాదండి. సో మనకి ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకి పెట్టామంటే ఆ వాడు six six hundred six twenty ఏమో కస్టమర్కి వేస్తాడు ఛార్జీ. సో మనకి వచ్చి ఫైవ్ థర్టీ రూపీస్ వస్తుంది దీంట్లో. సో అంటే చాలా తక్కువే వస్తుందండి. సో అందుకని చెప్పేసి మీషోలో అయితే యాక్సెప్ట్ చేసేసి ఆల్రెడీ ఈ శారీ అనేది యాక్సెప్ట్ చేసేసాను. సో నేను డెలివరీ వాళ్ళకి చెప్పేసాను, ఏదైతే అది అయింది, సో ఛార్జెస్ పడతాయి ఏమో తెలియదు అని. సో ఇదైతే స్టాక్ అనేది లేదండి, క్యాన్సిల్ చేసానని చెప్పేసాను వాళ్ళకి. ఈకమ్ వాళ్ళు అయితే తీసుకెళ్ళాలి ఇది ఆర్డరు. సో నేను క్యాన్సిల్ చేయమని చెప్పాను. సో వాళ్ళు క్యాన్సిల్ అయితే చేసేస్తాం, ఓటీపీ చెప్పండి అన్నారు. ఓటీపీ కూడా చెప్పేసా. సో నేనైతే ఇది యూట్యూబ్లో వచ్చిందని చెప్పా కదా, సో తమిళనాడు నుంచి. సో వాళ్ళకైతే తెలుగు రాదండి, ఓన్లీ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. సో వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేసి వేరే అనదర్ కలర్ కావాలి అని చెప్పేసి అడిగారు. సో సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందని చెప్పేసి అంటే ఆ మేడం అయితే సో కావాలి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. సో నేను నాకు నమ్మకం లేదు, ఎందుకంటే యూట్యూబ్ నుంచి కూడా వచ్చింది కదా, సో ఇది ఆప్షన్ కింద తీసుకుందాంలే, అయితే అయింది లేకపోతే లేదు. క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతారు చాలామంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే వద్దులే అని చెప్పేసి అనుకున్నాను. సో మీషోలో పంపించేద్దాంలే, ఒకవేళ పేమెంట్ చేస్తే పంపిద్దాం అనుకున్నా. సో ఏదైతే మనం లైట్ తీసుకుంటాం చూసారా, అలాంటివి అనేవి తొందరగా మనకి అయిపోతాయండి. సో ఇది అవ్వదులే అని చెప్పేసి అనుకో, ఏదైనా గట్టిగా అనుకున్నది ఒక్కొక్కసారి అవ్వదు. సో అలాంటివి కూడా జరుగుతాయి. సో ఆ మేడం ఏంటంటే, నేను నా నెంబర్ పెట్టాను, ఫోన్పే చేయండి నెంబర్కి, మీరు పేమెంట్ చేశాకే ఆర్డర్ కన్ఫర్మ్ చేయబడుతుంది అన్నాను. సో ఆ మేడం ఏంటంటే వెంటనే పేమెంట్ అనేది చేసి స్క్రీన్ షాట్ పెట్టారు సిక్స్ ఫిఫ్టీ. సో షాక్ని. సో తమిళనాడు ఎక్కడో తమిళనాడు నుంచి ఆ మేడంకి అయితే తెలుగు కూడా రాదు. సో ఇంకా స్టాకు న్యూ స్టాక్ వచ్చిందని చెప్పాను ఆ మేడంకి. చూసారు వాళ్ళు, వాట్సాప్లో పెడితే చూసి వాళ్ళు ప్రైస్ అడిగారు. సో ఈ శారీ వచ్చాక కూడా తీసుకుంటాము ఇంకా అని చెప్పేసి అడిగారు. సో ఇలాంటి వాళ్ళు మనం జెన్యున్గా ఉంటే రిపీట్గా అయితే ఆర్డర్స్ వస్తాయండి. ఇలాంటి వాళ్ళ దగ్గర మనం చాలా జెన్యున్గా ఉండాలి, మాట విషయంలో అయినా సరే, మనకి ఆర్డర్స్ క్వాలిటీ ఏదైనా సరే మనకి వీళ్ళ విషయంలో మనం జెన్యున్గా ఉన్నట్లయితే సో రిపీట్గా అయితే ఆర్డర్స్ వస్తాయండి. సో ఇలా జరిగింది కాటన్ శారీస్ అయితే ఇంత హిస్టరీ అయితే ఉందండి. సో ఒక్కోసారి వద్దు అనుకున్నప్పుడు వస్తూనే ఉంటాయి ఏవైనా సరే. మీషోలో కూడా ఈ మధ్యలో ఆర్డర్స్ అనేవి చాలా తగ్గిపోయాయండి. సో ఇంతకుముందు చాలా వచ్చాయి, మళ్ళీ ఒక టూ డేస్ నుంచి అయితే రిపీట్గా అయితే వస్తూనే ఉన్న ఆర్డర్స్. సో ఒక్కోసారి అలా జరుగుతుంది. సో చెప్పాను కదండి, మీషో కోసం మాత్రమే నేనైతే లైవ్ అనేది చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అది కూడా. సో మీ మీరు చెప్పే మీరు పెట్టే కామెంట్స్ బట్టి నేను చేయాలా వద్దా అని చెప్పేసి అయితే డిసైడ్ అవుతాను. సో అలాగే మన వీడియో చాలామంది చూస్తున్నారండి, సో మెసేజ్ చేస్తున్నారు, అలా కాల్స్ చేస్తున్నారండి. అలాగే యూట్యూబ్లో కూడా కామెంట్ అనేది చాలా చేస్తారు. ఎక్కువ మోస్ట్ మనకి కామెంట్స్ అనేవి వచ్చినట్లయితే యూట్యూబ్ అయినా వాట్సాప్ అయినా శారీస్ కోసం చాలా తక్కువ అండి. సో మీషో కోసం అయితే చాలామంది అడుగుతున్నారు. సో మీకోసం అంత కష్టపడి వీడియోస్ అనేది చేసి ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి వీడియోలో అనేది చెప్తున్నా అండి. సో నాకు ఎంత కొంత తెలిసింది మాత్రమే. సో నాకు మీషో కోసం మొత్తం తెలుసు, నాకే తెలుసు అని చెప్పేసి అస్సలు అనట్లేదు. సో ఎందుకంటే నేను బిజినెస్ అనేది మీషోలో సేల్స్ కింద జాయిన్ అయ్యాను కాబట్టి, సో దాంట్లో నేను నాకు ఎదురయ్యే అనుభవాలు, సో నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్లో అనేది షేర్ చేసుకుంటున్నాను అండి ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళకి. సో నేను చెప్పాలంటే గొప్ప అని కాదు, సో నన్ను చూసే చాలామంది అయితే ఇంట్లో ఉండి బిజినెస్ అనేది స్టార్ట్ చేశారండి. సో వాళ్ళకే నేను సొంతంగా అయితే నేను మీషోలో సేలర్స్ కింద కూడా అకౌంట్ అనేది నేనే ఓపెన్ చేసి ఓపెన్ చేశాను. అండ్ అలాగే క్యాటలాగ్ ఎలా అప్లోడ్ చేయాలని చెప్పేసి నేనే డైరెక్ట్ ఫోన్లో అయితే వాళ్ళకి చేపించా అండి. సో నన్ను చూసే వాళ్ళు చాలామంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, సే నేను కూడా ఫస్ట్ ఇలాగే నేను కూడా వేరే వాళ్ళని చూసి నేను కూడా స్టార్ట్ చేశాను. సో నన్ను చూసి ఇంకొంతమంది స్టార్ట్ చేశారంటే సో హ్యాపీ అండి. సో ఎందుకంటే ఈరోజు నేను అంత గొప్పగా ఏం చెప్పుకుంటలేదు, నేను ఇంత అది ఇది అని చెప్పేసి. సో ఎంతో కొంత నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. సో అందుకే చెప్తున్నా అండి. సో మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు, క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ మీ అందరికీ నేనైతే తప్పకుండా అయితే ఎంత కొంత టైం అనేది లేట్ అయినా సరే రిప్లై అనేది నా దగ్గర నుంచి కన్ఫర్మ్గా అయితే వస్తుంది కాబట్టి సో ఎంతో కొంత మీ మీ క్వశ్చన్స్కి అయితే నాకు మీకైతే ఆన్సర్స్ అనేవి దొరుకుతున్నాయి కదండి. సో సో చిన్న లైక్ అనేది చేసేయండి ఈ వీడియో నచ్చినట్లయితే. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you అండి. Thanks for watching.